ప్రైజ్ the lord అందరికీ. మనం మనం సిలువ ధ్యానం మీద మాట్లాడుకుంటున్నాం కదండి. ఈరోజు యేసు సిలువలో పలికిన రెండవ మాటని ధ్యానించుకుందాం. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై మూడవ వచనం. అందుకైన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయంగా నీతో చెప్పుచున్నానని. మరి యేసయ్య ఎవరితో అన్నారు అనేది ఈరోజు మనం ధ్యానించుకుందాం. ముప్పై రెండవ వచనం నుంచి ముప్పై మూడు వచనాల వరకు చదువుతున్నానండి. మరి ఇద్దరు ఆయనతో కూడా చంపబడుటకు తేబడిరి. వారు నేరం చేసిన వారు. వారు కపాలం అనబడిన స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపున ఒకనిని ఎడమ వైపున ఒకనిని ఆ నేరస్తులను ఆయనతో కూడా సిలువ వేసిరి. యేసయ్య ఇక్కడ ఎలాంటి పరిస్థితిలో ఉన్నారు అని అంటే, ఇద్దరు దొంగల మధ్యలో ఆయన సిలువ మీద వేలాడుతూ ఉన్నారు. అయితే వా ఆ దొంగల పరిస్థితి ఏంటి అనేది ఇప్పుడు మనం చూద్దామండి. ముప్పై తొమ్మిది నుంచి నలభై రెండు వచనాలు. వేలాడవేయబడిన నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నువ్వు రక్షించుకొనుము, మమ్మను కూడా రక్షించమని చెప్పెను. అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు కదా, దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు, నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకోమనెను. ఇద్దరు దొంగలు ఎంత వ్యత్యాసం ఉందో కదండి. ఇద్దరు దొంగలకి యేసయ్య ఎవరో తెలియదు. యేసయ్య ఉపమానాలు ఎప్పుడూ వినలేదు. యేసయ్య చేసిన అద్భుత క్రియలు ఇద్దరూ చూడలేదు. కానీ ఇద్దరు దొంగల పరిస్థితి ఎలాంటిదంటే, ఇద్దరు చాలా దొంగలు, నేరస్తులు. వారి పరిస్థితి ఎలాంటిదంటే, ఇప్పటి వరకు యేసయ్య మొహాన్ని కూడా వారు చూసి ఉండరు. కానీ ఇద్దరు దొంగల మధ్యలో యేసయ్య సిలువ మీద వేలాడుతూ ఉన్నారు. అంటే యేసయ్య ఇద్దరికి అందుబాటులోనే ఉన్నారు. కానీ యేసయ్యను గూర్చిన విషయాలు, వివరాలు వీళ్ళకి తెలియదు. అందుకనే చుట్టూ ఉన్న జనాలు యేసయ్యని హేళన చేస్తారు. ఏమనంటే, నువ్వు నిజంగా మనిషి కుమారుడు అయితే నేను నువ్వు రక్షించుకో, నిన్ను నువ్వు కాపాడుకో, సిలువ నుంచి బయటికి రా అని చెప్పేసి చాలా హేళనగా, వ్యంగ్యంగా మాట్లాడుతున్న మాటల్లో ఒక దొంగ విని ఇలానే అంటాడు, నిజంగా నువ్వు క్రీస్తువైతే నిన్ను నువ్వు రక్షించుకొని నన్ను కూడా రక్షించు అని ఒక దొంగ వ్యంగ్యంగా ఆయనతో మాట్లాడుతున్నాడు. ఆ రక్షించు అనే మాటలో గర్వాన్ని చూడొచ్చు మనం. మరి వేరొక దొంగ ఎలా అంటున్నాడంటే, వీడిని గద్దించాడు, వేరే ఒక దొంగని గద్దించాడు. ఏమని అని అంటే, నువ్వు నేను చేసింది తప్పు, మనకి ఈ నేరానికి అర్హులమే, ఈ శిక్షకి మనం అర్హులమే, కానీ ఈయనలో ఎలాంటి పాపం లేదు. అయితే ఇద్దరు దొంగలు యేసయ్యని ఫస్ట్ దూషించారు. కానీ ఈ వేరే దొంగకి ఎందుకు మార్పు వచ్చింది అని అంటే, ఆయన చెప్పిన మొదటి మాట వల్ల. ఆయన అంత బాధలో, యేసయ్య అంత బాధలో కూడా ఏమని అన్నారంటే, ప్రభువా, తండ్రి, వీరేం చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పారు. అంత బాధలో ఏ మనుషుడు కూడా, మనుషులకి ఇది అసాధ్యం, కానీ దేవునికి సమస్తము సాధ్యం అనేది గుర్తుపెట్టుకుందాం.
మనుషులమైన మనం ఏదైనా బాధ వచ్చినప్పుడు ఇమీడియట్గా మనం చెత్త మాటలు మాట్లాడడము, లేకపోతే వేరే వాళ్ళని హర్ట్ చేసేయడం మాటలు మాట్లాడడము చెప్తా ఉంటాము, చేస్తూ ఉంటాము. కానీ యేసయ్య ఇక్కడ ఏమన్నారంటే, తండ్రి వీరేం చేస్తున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పారు. అప్పుడు ఈ మనిషికి అర్థమైంది, నిజంగా ఈయన మనుష్యుడు కాదు, మనిషి కుమారుడు, ఈయన దేవుడు. ఏ ఆ దొంగ యేసయ్యను చూసిన తీరు చాలా డిఫరెంట్. ఎలా చూశాడంటే ఒక రాజుగా చూశాడు, తల మీద కిరీటం పెట్టినట్టు చూస్తా ఉన్నాడు. కానీ యేసయ్య సిచ్యువేషన్ ఏంటో తెలుసా అండి? అతనిని కొరడాలతో కొట్టి ఆయన సిలువకి వేలాడదీశారు. ఆయన రక్తపు మాంసము మొద్దుతో ఉన్నాడు, తల మీద ముళ్ళ కిరీటంతో ఉన్నారు. ప్రతి రక్తపు బిందు ఆయన నుంచి కారిపోతా ఉంది. ఆయన ఆ దొంగ చూసిన విధానం వేరు. ఆయన ఒక రాజుగా చూశారు. దేవుని ఉపమానాలు ఇతను వినలేదు, దేవుని విశ్వసించలేదు. కానీ ఈయన ఎవరో పెద్ద దేవుడు అని చెప్పేసి అక్కడ యేసయ్యని నమ్ముతాడు. నమ్మిన వెంటనే పశ్చాత్తాపడతాడు. నేను చేసింది తప్పు అనే ఒక బాధ, ఆ బాధ యొక్క నిజాయితీ ఉంటుందండి. మనం ఏదైనా బాధలో నిజాయితీగా మనం దేవుడి దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ ఉంటాం. మనకి ఏదైనా కష్టం వచ్చింది అనుకోండి, దేవుడా నాకు కష్టం వచ్చింది, నా పరిస్థితి ఇది అని మనం ఎలా అయితే దేవుని అప్రోచ్ అవుతామో, అలాగే ఈ దొంగ యేసయ్యతో ఉన్న సహవాసం అలాంటిది. లాస్ట్ మినిటే కానీ ఆ సహవాసం కరెక్ట్ అయిన పర్సన్తో సహవాసం చేస్తున్నాడు. ఏమని అంటాడంటే, ప్రభువా యేసు, నీవు నీ రాజ్యంలో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమనేను. ఇక్కడ అతను నా పేరు గుర్తుపెట్టుకో, లేకపోతే ఈ సిచ్యువేషన్ గుర్తుపెట్టుకో అనట్లేదు. నీ రాజ్యం వచ్చినప్పుడు అని అంటే ఆయన రాజ్యం అంటే ఈయనకి దొంగకి తెలియదు కదండి. దేవుడు ఉపమానాలు ఏది వినలేదు, లేదంటే యేసయ్య గురించి ఎలాంటి సాక్ష్యము ఈయన వినలేదు. కానీ నీ రాజ్యంలో వచ్చినప్పుడు అని ఎలా అన్నాడు? ఆయన ఎలా అన్నాడో ఎందుకు అన్నాడో మనకైతే తెలియదు. కానీ ఇప్పుడు మనకి ఏదైనా జబ్బు వచ్చింది అనుకోండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళి నాకు జబ్బు వచ్చింది, నాకు పలానా టాబ్లెట్ రాసివ్వండి అని మనం అడుగుతామండి? లేదు. డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ గారు నాకు ఇది జబ్బు ఉందండి, దాన్ని నయం చేయడానికి ఏమైనా ఇస్తారా అని మనం అడుగుతాం. ఎలా అయితే అడుగుతామో ఆ వెంటనే ఈ దొంగ కూడా అలానే అంటాడు, నువ్వు యేసు నీవు నీ రాజ్యంలో చేరినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని విధేయతతో అడుగుతాడు. ఫస్ట్ పశ్చాత్తాప పడ్డాడు, విధేయతతో ప్రార్థనతో ప్రాధేయపడ్డాడు యేసయ్యని. యేసయ్య ఇమ్మీడియట్ గా జవాబు ఏమని ఇచ్చారు అని అంటే నలభై మూడో వచనంలో, అందుకైన వానితో నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందవని నిశ్చయంగా నీతో చెప్పుచున్నాను నేను. ఇమ్మీడియట్ గా వెంటనే ఆయనకి రక్షణ అనుభూతిని దేవుడు కలిగించారు. దేవుడు నిజంగా మొరపెట్టు వారికి సమీపంగా ఉన్నారు. నిజంగా దొంగ వేడుకున్నాడు కాబట్టి అక్కడికక్కడ రక్షణ పొందాడు. నేడు అనేదానికి ఇమ్మీడియట్ రక్షణ అని మనకు అర్థమవుతుంది. తక్షణమే దే అతనిని రక్షింపబడ్డాడు.
నాతో కూడా అని అంటే పర్సనల్గా సాల్వేషన్ ఉంది, అంటే వ్యక్తిగత రక్షణ దేవుడు ఇచ్చారు. అలాగే పరలోక రక్షణ ఇచ్చారు అని మనకి ఎలా తెలుస్తుంది అని అంటే పరదైసులో ఉందువు అని అన్నారు. నిజంగా ఆ దొంగ బ్రతికిన తీరు వేరు, అతను చనిపోయేటప్పుడు తన తీరు వేరు కదండి. అతను ఒక నేరస్తుడు, ఉదయం అంతా జైల్లో ఉండి మధ్యాహ్నమేమో సిలువ మీద వేలాడి సాయంత్రానికి ఆయన పరదేశంలో ఉన్నాడు. మరి ఎలాంటి ఉపమానము వినలేని ఒక దొంగే యేసు క్రీస్తు యొక్క సిలువ మీద వేలాడుతున్నప్పుడు పొందిన రక్షణ ఎంతో విలువైంది. ఆ లాస్ట్ మినిట్లో మనం చేసే ప్రతి ఒక్క ప్రార్థన అటువంటిదే కదండి. ఈ వాక్యం వింటున్న మీకు నాకు ఎవరికైనా మరి తెలియదు, ఏ ఏ నిమిషం ఏ గడియ ఎవరికి ఏమవుతుందో తెలియదు. కాబట్టి ఈ వాక్యం వింటున్న మనకి కూడా ఇది లాస్ట్ గడియ ఏమో, మనం మనం ఆలోచిద్దాం. మళ్ళీ మనం రక్షించ మనం రక్షణ పొందామా లేదా అనేది మళ్ళీ మనం ప్రశ్నించుకుందాం. దేవా, ఇదే ఒకవేళ నా లాస్ట్ గడియ అయితే నేను నిజంగా రక్షణ పొంది నీ రాజ్యంలో నన్ను చేర్చుకోవా అని ఒకసారి దేవుని అడుగుదామా? దేవుడు అంత బాధలో కూడా ఆ దొంగతో పలికిన మాట ఏంటంటే, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు అని ఆ దొంగని జ్ఞాపకం చేసుకున్నాడు. ఎవరైనా చనిపోతున్నప్పుడు లాస్ట్ వర్డ్స్ చాలా క్రూషియల్, చాలా ఇంపార్టెంట్. ఏం మాట్లాడతారో అని బాగా జాగ్రత్తగా వింటా ఉంటారు. యేసే పలికిన రెండవ మాటలో ఆ దొంగకి రక్షణ కలిగించారు, ఒక వాగ్దానం చేశారు, ఒక మాట ఇచ్చారు, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని. ఈ రోజు వింటున్న మీకు నాకు కూడా ఇదే లాస్ట్ మూమెంట్ ఏమో, నేడే రక్షణ దినం, ఇప్పుడే నీ సమయం. God bless you all.